ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తొలి పూజను గణపతికే చేస్తాము. కాబట్టి గణపతిని పూజించాలంటే ఎంతో నియమనిష్టలతో పూజించాలి. గణపతి పూజలో ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా ఈ సంవత్సరం అంతా కష్టాలను అనుభవించాల్సిందే. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే అన్ని నియమాలను పాటిస్తూ ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి డబ్బు పరంగా ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజున ఏ పొరపాట్లు చేయకూడదు, అలాగే ఎలాంటి పనులు చేయడం వల్ల అదృష్టం వరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆ పరమేశ్వరుడు లాగే గణేశుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడు. అయితే గణేశుడిని పూజించే సమయంలో మాత్రం కొన్ని పనులు చేయడం మర్చిపోతే కనుక వినాయకుడికి విపరీతమైన కోపం వస్తుంది. అంతేకాకుండా మీరు చేసిన పూజకు కూడా ఎలాంటి ఫలితం దక్కదు. ముఖ్యంగా వినాయకుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. మీరు కనుక తులసి దళాలను ఉపయోగిస్తే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 రకాల పత్రికలను గణపతికి సమర్పించాలి. 21 పత్రికలు దొరకలేని వారు కనీసం మీ పూజలో 11 పత్రికలైనా ఉండాలి. అవి కూడా దొరకకపోతే గణపతి పూజలో 21 గరిక ఆకులను సమర్పించండి. అలాగే వినాయక చవితి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూడకూడదు. పరమేశ్వరుడి సిగలో ఉన్న చంద్రుడు వినాయకుని గజరూపాన్ని విక్కరించాడు. దీని కారణంగా గణపతికి కోపం వచ్చి చంద్రుడిని శపించాడు. వినాయక చవితి రోజు చంద్రుడిని చూసిన వారు కష్టాలు పడతారని, నీలాప నిందలకు గురి అవుతారు అని శపించాడు. అయితే ఈ రోజున పూజ చేసే వాళ్ళు పూజ పూర్తయ్యాక చివరిగా మీ తలపైన అక్షింతలను వేసుకుంటే పొరపాటున చంద్రుని చూసినా సరే ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి వినాయక చవితి రోజున పూజ పూర్తయ్యాక ప్రతి ఒక్కరూ తలపైన అక్షింతలు వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాము. అయితే వినాయక చవితి రోజున గణేశుడి పూజలో మాత్రం వెండి పాత్రలు, తెల్లటి వస్త్రాలను ఉపయోగించకూడదు. ముఖ్యంగా వినాయక చవితి రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ పాలు పొంగించాలి. ఇక ఇంట్లో పూజ చేసుకోవడానికి శుభముహూర్తం 11 గంటల నుండి 1:30 మధ్యలో ఇంట్లో పూజను ప్రారంభించాలి. వినాయకుడు మధ్యాహ్నం సమయంలో జన్మించాడు కాబట్టి మధ్యాహ్నం సమయంలో పూజను ప్రారంభించాలి. అలాగే వినాయకుని పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మొదటిగా ఒక మండపాన్ని తయారు చేసి దాని మీద ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి కలశాన్ని ప్రతిష్ఠించి తరువాత వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. గణపతిని పూజించే వాళ్ళు ముఖ్యంగా పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లికి పసుపు కుంకుమలు రాసి 9 రకాల కాయలను వేలాడదీయండి. పూజలో పాలవెల్లిని కడితే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది.
అలాగే వినాయకుని పూజలో ముఖ్యంగా 11 రకాల నైవేద్యాలను సమర్పించాలి. 11 నైవేద్యాలు సమర్పించలేని వారు కనీసం 3 లేదా 5 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ఇక దీపారాధన విషయానికి వస్తే పూజలో ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. వినాయక చవితి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గణపతికి ఇష్టమైన అలంకారాల్లో కుంకుమ ఒకటి. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ గణపతి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి వినాయకుడికి నమస్కారం చేసుకుంటే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. పూజలో ఎలాంటి మంత్రాలు రాకపోయినా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చెయ్యండి. గణపతి పూజలో వినాయకుని విగ్రహాన్ని ఒంటరిగా ఉంచకూడదు. వినాయకుని పక్కనే లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని పూజిస్తే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి వినాయక చవితి రోజు పూజ చేసేటప్పుడు గణపతి పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టి పూజ చేయండి. గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ పూజలో ఎక్కువగా ఎరుపు రంగులో ఉండే వస్తువులను పెట్టండి. అలాగే పూజకు వాడే పువ్వులు కూడా ఎరుపు రంగులోనే ఉండాలి. ముఖ్యంగా గణపతిని మందార పూలతో పూజిస్తే ఇంకా మంచిది. వినాయకుని పూజలో పొరపాటున కూడా వాడిన పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజలో ఎల్లప్పుడూ తాజా పుష్పాలను మాత్రమే ఉపయోగించాలి. వినాయకుని పూజ సమయంలో తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే పువ్వులను అస్సలు సమర్పించవద్దు. పువ్వులకు బదులు గరికను సమర్పించండి. వినాయకుని పూజలో గరిక ఉంటే చాలు. అంతేకాని వాడిపోయిన పువ్వులతో పూజ చేస్తే వినాయకుడికి కోపం వస్తుంది. గణపతి పూజలో పొరపాటున కూడా తెలుపు రంగులో ఉండే పువ్వులు అలాగే మొగలి పువ్వులు అస్సలు ఉపయోగించకూడదు. గణపతి పూజ చేసే వాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వినాయక చవితి రోజున ఉపవాసం ఉండే వాళ్ళకి రెట్టింపు పుణ్య ఫలితం వస్తుంది. ముఖ్యంగా వినాయకుని పూజలో ఏది ఉన్నా లేకపోయినా ఉండ్రాళ్ళు, కుడుములు, గరిక, మోదకాలు, వెలగపండు, అరటి పండ్లు తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా స్వామివారికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసినవి సమర్పించాలి. అలాగే 21 యాలకులను తీసుకొని వాటిని దారానికి గుచ్చి ఒక మాలలాగా తయారు చేసి పూజలో ఉన్న గణపతి విగ్రహానికి వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా ఆ గణపతి ఆశీర్వాదం ఉంటుంది. వినాయక చవితి రోజున బంకమట్టితో తయారు చేసిన గణపతిని కానీ పసుపుతో తయారు చేసిన గణపతిని కానీ పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. వినాయక చవితి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. అలాగే మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి.
ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. అలాగే వినాయకుని పూజలో తప్పకుండా ఒక మండపాన్ని ఏర్పాటు చేసి వినాయకుడిని ప్రతిష్ఠించుకోవాలి. వట్టి నేలపైన వినాయకుడిని పూజించకూడదు. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఈ రోజున ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న చీరను కట్టుకుని ఆడవాళ్ళు పూజ చేస్తే చాలా మంచిది. గణపతి పూజ చేసేటప్పుడు మగవారు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. వినాయక చవితి రోజు డబ్బును అప్పుగా ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి డబ్బులు తీసుకోకూడదు. ఈ వినాయక చవితి రోజున పైన చెప్పిన విధంగా పూజ చేస్తే వినాయకుని అనుగ్రహం మీపై అలాగే మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.